Hi friends, welcome to Kiriti's Gallery. Today video punugulu. ఇది ముందుగా అయితే Minapappu నేను మినపగుళ్ళు అయితే తీసుకున్నాను. ఒక కప్ తీసుకుని ఇంకా 2 కప్స్ రేషన్ rice అయితే బాగుంటుంది అన్నమాట. మామూలుగా సోనా మసూరి rice అయితే చేదొచ్చేస్తే మనకు దోశలకైనా ఈ పునుగులకైనా బాగోదు. మనకు రేషన్ రైసే వేసుకోవాలి. కొంచెం మెంతులు వేసుకుని అయితే నానబెట్టుకున్నాను. ఇది punugulu కదా, అందుకని మిక్సీలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ రుబ్బుకోవాలి మనం. మరీ దోశల పిండి రుబ్బితే మనం ఈ punugulu వేసేసరికి అప్పడాలా అయిపోతాయి అన్నమాట. అందుకని కొంచెం గట్టిగా అయితే రుబ్బుకోవాలి. ఒక 6 అవర్స్ ఫెర్మెంట్ అయితే సరిపోద్ది అన్నమాట. ఇందులో అయితే సాల్ట్ మనం యాడ్ చేసుకుని అంతే పునుగుల్లా వేసుకోవాలి. ఇది ఏంటంటే నేను నైవేద్యం పెట్టే రోజు కదా, ముందైతే సాల్ట్ వేసుకున్నాను కానీ సాల్ట్ అయితే ఏం చెక్ చేయలేదు. ముందైతే వేసేసి తర్వాత అయితే చెక్ చేసుకున్నాను అనమాట. తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు ఈ గిన్నె చూడండి, లాస్ట్ టైం 1 minute short వీడియోలో చూపించాను స్టిక్కర్స్ తీయడం బాగుంది అని, అందుకని ఇది ఇందులో వేస్తున్నాను. ఇది ఇందులో వేయడానికి కారణం ఏంటంటే పెద్ద మూకిట్లో కానీ బాండీలో వేసినప్పుడు ఆయిల్ అనేది బాగా ఎక్కువ పట్టేస్తుంది. అదేమో చాలా సగం అలా మిగిలిపోతుంది అనమాట. తక్కువ వేద్దామంటే బాగా కిందకి వచ్చేసి మనకి వేసిన పునుగు కానీ గారి కానీ తేలదు. అలా కొంచెం ఎక్కువ వేద్దామంటే చాలా మిగిలిపోయి ఎంతని తాలింపులకి వాడలేం కదా. అలాగే కింద కూడా బ్లాక్గా అయిపోయి అంత మంచిగా అనిపించట్లేదు. మనకి ఏంటంటే ఒక రోజు వేస్తాం, 2 రోజులు వేస్తాం, ఇంక రోజు తాలింపులో ఈ ఆయిల్ అన్నట్టు మనం ఫ్రెష్గా ఉన్నదే చూస్ చేసుకుంటాం కదా. అలా అందుకనేసి చిన్న వాటిలో వేస్తే తక్కువ ఆయిల్ పడుతుంది. ఇంకా కొంచెం కొంచెం మిగిలిన అది ఒక రోజు తాలింపుల్లోకి కానీ కర్రీలోకి కానీ యూజ్ అవుతుంది అనేసి ఇదైతే వాడుతున్నాను అనమాట. మనకి ఆ రోజు నేను ఫ్రీగానే ఉన్నాను అన్నట్టు. మరీ అంటే ఎక్కువ ఎక్కువ వేయక్కర్లేదు. అండ్ అదే ఒక 20 మందికి అలా టిఫిన్స్కి వేయాలంటే పెద్దదే పెట్టుకోవాలి, ఎందుకంటే అప్పుడు ఆయిల్ మనకి ఎక్కువ ఖర్చు అవుతుంది కదా. ఇలా తక్కువగా ఉన్నప్పుడైతే ఇది చిన్ని వాటిలో యూస్ చేసుకుంటే బాగుంటుంది మనకి ఆయిల్ కూడా ఎక్కువ అవ్వదు. ఇది ఫస్ట్ బ్యాచ్ అయితే వేసాను. ఫస్ట్ నైవేద్యానికి 9 అయితే పెట్టాలి punugulu. అవి అయిపోయిన తర్వాత మేము బ్రేక్ఫాస్ట్కి అయితే చేసుకున్నాం అన్నమాట. తర్వాత వేసుకున్నాం. ఇప్పుడు ఇంకొక విషయం, ఇది ఆయిల్ విషయం వస్తే నాకు ఇంట్లో groceries కూడా గుర్తొచ్చిందన్నమాట సడన్గా, ఎందుకో చెప్పాలనిపించింది. ఏంటంటే మనం groceries ఇప్పుడు ఇంట్లో తెచ్చుకుంటాం కదా, అవి అయిపోయిన తర్వాత ఒక ఏదైనా పిండి అయిపోయినా అది ఒక మనం ఒక బుక్ పెన్ కానీ పెట్టుకుని, లేదా ఇప్పుడు అందరూ ఫోన్లే కదా ఎక్కువ వాడుతుంటే ఆ ఫోన్లో వాట్సాప్లో కానీ ఒక అది రాసుకోండి ఏదైపోయిందో ఆ వస్తువు. ఎందుకంటే మనకు మంత్ అయిపోయేసరికి ఏమేమి అయిపోయినాయో వెంటనే గుర్తొస్తాయి. లేదా ఉన్న వాటినే మళ్ళీ తెచ్చుకొని అవేమో మనకి అంటే అందరూ లేడీస్ ఇలా ఉంటారో లేదో కానీ తెలియదు కానీ నాకైతే కొత్తది ఏదైనా కొత్త ప్యాకెట్ తెచ్చామనుకోండి, పాతది కొంచెం ఉన్నా ఎప్పుడు కొత్త ప్యాకెట్ ఓపెన్ చేసి అది చేద్దామా అని ఉంటుంది, కానీ ఇంకా పాత ప్యాకెట్ అంతా నెగ్లెక్ట్ చేసేస్తామన్నమాట. అదే అది కొంచెమే ఉందనుకోండి, ఏదైనా రెసిపీ చేయాలి అంటే చాలా జాగ్రత్తగా కొంచెంగా చేసుకుని కొంచెమే తింటాం. ఇది మనం డైలీ లైఫ్లో అయితే చాలా ఎక్కువగా చూస్తాం కదా. అలాగే సోప్స్ విషయానికి వచ్చినా ఇప్పుడు అందరూ సోప్స్ అర డజను డజన్ అలాగే ఎక్కువే తెచ్చుకుంటారు. కాకపోతే ఆ సోప్ కూడా ఏంటంటే ఈ పాతది ఇంకా 2 డేస్లో అయిపోద్ది అనిపించుకొని మనం కొత్తది ఉంటే ఇది పాడేస్తాము. అదే మనకి ఆ సోప్ కూడా లేనప్పుడు చాలా జాగ్రత్తగా చిన్న ముక్కనే యూస్ చేస్తామన్నమాట. అలాగే ఇంకా మనకి చాలా ఉంటాయి కదా ఐటమ్స్ అలా వాడే పేస్ట్ కూడా అంతే. చిన్నప్పుడు పేస్ట్ ఇప్పుడైనా ఎప్పుడైనా మనకు పేస్ట్ ఇంకొకటి ఇంట్లో లేదు అంటే అది కట్ చేసుకుని మరీ వాడతాము. అదే కొత్త పేస్ట్ ఉంటే కంపల్సరీ తీసేసి కొత్త పేస్టే వాడతామన్నమాట. పాత పేస్ట్ అయితే పక్కన పాడేస్తాము. ఇలా ఏంటంటే మనకి అందులో కూడా కొంచెం మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు మనం. ఇలా చిన్న చిన్న వల్ల ఒక్క రోజు 2 రోజులైనా మనకి ఇవి సరుకులు అనేవి, అది సరుకులు కావచ్చు, సోప్ కావచ్చు, ఇంకా పేస్ట్ విషయానికైనా ఏదైనా మనం ఒక 2 డేస్ సేవ్ చేసుకోవచ్చు కదా అన్నట్టు చెప్తున్నాను. ఇంకా మనకి groceries విషయానికి వస్తే ఊర్లో ఉండి 1 మంత్కి ఒకసారి రాసుకోవడం అలవాటు ఉంటుంది చాలామందికి. అలా కొంచెం దూరం వెళ్ళి తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఓకే. కాకపోతే మనకి దగ్గరలో ఇలా టౌన్లో సిటీలో ఉన్నప్పుడు చాలా అవైలబుల్గా ఉంటున్నాయి కదా. మనకి ఏదైపోతే అది కొంచెం లిస్ట్ రాసుకోవాలి. అలాగే సూపర్ మార్కెట్స్కి వెళ్ళి అక్కడ ఏది కనపడితే అది వేసేస్తాము. అలా మాకు కూడా జరుగుతాయి చాలా టైమ్స్. అలాగే డీమార్ట్కి వెళ్ళినా సరుకులు అసలు అది ఒక మెజరింగ్ ఉంటుంది కదా కప్పులాగా, దాంతో అసలు ఎంత వేస్తామో కూడా తెలీదు. అలా కాకుండా మనం రాసుకొని మెజర్ చేసుకోవడానికి, మెజర్ 1 kg కావాలంటే 1 kg, half KG కావాలంటే హాఫ్ కేజీ అలా చేస్తే మనకి మనీ అయితే చాలా సేవ్ అవుతాయి అన్నమాట. నేను చాలా ఎక్కువ చెప్పేసినట్టున్నాను, చాలా యూస్ఫుల్ అవుతుందని. ఈ లోపు మనకి punugulu కూడా రెడీ అయిపోయినాయి. నచ్చితే like and subscribe to Kiriti's Gallery.
Share.
Thank you for watching.